Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో అస్సలు ఊహించని విధంగా మహానటిలాగా ప్రవర్తిస్తున్న నక్షత్ర తండ్రి దగ్గర మరి శరత్చంద్ర దగ్గర బోల్తా కొట్టించి తన పెళ్ళి గగన్తో జరిపించాలని ఒట్టేసి మరి మాట తీసుకోబోతుందా? మరి శరత్చంద్ర కూడా మాట ఇవ్వబోతున్నాడా? ఇంతలో భూమి ఏం చేసింది? నక్షత్ర ప్లాన్ అర్థం చేసుకుని భూమి మరి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? తనకంటే ముందు గగన్కి భూమి I love you చెప్పనుందా? మరి నక్షత్రకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన భూమి అందరి ముందు గగన్ భూమిలా ప్రేమ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే తను ఇంకా అపూర్వ వేసిన ప్లాన్కి ఎత్తుకు పై ఎత్తు వేసి తను అనుక్షణం బాధపడుతున్న ఆ వీడియోని ఫోన్ పగలకొట్టి తీసేస్తుంది కదా, ఇంకా అందుకని చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా అక్కడికి చెర్రీ వస్తాడు. భూమి, నువ్వు రాత్ర చేసిన హంగామాకి నా తల తిరిగిపోయిందనుకో అని చెప్పేసి అంటాడు. ఏం జరిగింది చెర్రీ? అసలు అది నువ్వు చేసింది నాట్యం అంటారా? అసలు నీ మీదకి అత్తయ్య వచ్చినప్పుడు నువ్వు ఉగ్రరూపం వస్తుంది. అసలు ఎవ్వరిని అత్తయ్యను ఒక ఆట ఆడుకుంటావు, మేము ఎవ్వరూ చేయలేని పని నువ్వు చేసి చూపిస్తావు, అది మాత్రం సూపర్ భూమి అని చెప్పి అనగానే, నాకు అదేం తెలియదు చెర్రీ. అవును, నీకేం తెలీదు, తెలీదు కాబట్టి అంత ధైర్యంగా చేయగలుగుతావు. అసలు అత్తయ్య ఫోన్ పగలగొట్టావు కదా, చిత్తు చిత్తు ముక్కలు ముక్కలు చేసావు. నాకైతేనా సంబరం చేసుకున్నంత పని అయింది. అత్తయ్య ఒక పట్టాన ఎవ్వరికీ అర్థం కాదు. ఆ మొక్కరిది ఒక స్పెషల్ రూటు, అందరిది ఒక రూటు. ఇంట్లో ప్రశాంతంగా ఉంటున్నాము అంటే అది మా అందరి తీరు వేరు. ఆవిడొక్కరే వేరేగా ఆలోచించి ఎప్పుడు ఏదో ఒకటి తీసుకొద్దామా అని చూస్తుంది అని చెప్పి అనగానే, అవును చెర్రీ, కానీ నాకు రాత్రి ఏం జరిగిందో తెలీదు. మీరందరూ నన్ను చూశారు, నన్ను సేవ్ చేశారు కదా, చాలా thanks అని చెప్పేసి అంటుంది. అయ్యో భూమి, నువ్వెందుకు thanks చెప్పడం, మనలో మనకి అని చెప్పేసి అంటాడు.
ఏంటి ఏమైనా కాఫీ కానీ టీ కానీ కావాలా, తీసుకురమ్మంటావా అని చెప్పి అనగానే, వద్దు చెర్రీ, నేనే తెచ్చుకుంటాను, నాకు ఓపిక వచ్చింది, ఇవాళ నుంచి చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా కాఫీ కలుపుకున్నంతసేపు గగనే గుర్తుకొస్తూ ఉంటాడు. తను ఎప్పుడైనా కాఫీ చేసి తీసుకువెళ్తే గగన్ తీసుకువెళ్ళినప్పుడల్లా ఏదో ఒక వంక పెట్టి ఏదో ఒకటి అంటూ ఉంటాడు కదా, అది గుర్తు చేసుకుంటూ ఉంటుంది భూమి. ఇవాళ నక్షత్ర పుట్టినరోజు, ఎలాంటి ట్విస్టులు జరగబోతున్నాయో. ఆ నక్షత్ర మామూలుది కాదు, రకరకాల ఆలోచనలు. తల్లే ఒక ఎత్తు అనుకుంటే కూతురుది మరొక ఎత్తు. ఈ పుట్టినరోజు నాడు గగన్ గారిని పిలిచింది. ఆ పుట్టినరోజులో ఏం చేయబోతుందో దాన్ని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఏం చేస్తుందో కూడా ఎప్పటికప్పుడు అర్థం లేకుండా పోతుంది అని చెప్పేసి అనుకుంటూ కాఫీ తాక్కుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ దగ్గరికి పిన్ని వస్తుంది. అమ్మాయి అసలు ఇదేంటమ్మాయి ఇలాంటి షాక్ ఇచ్చింది, అసలు ఊహించలేదనుకో, దానికి ఎంత ధైర్యం, అసలు అది మామూలుది కాదు, నువ్వే మామూలు మనిషివి కాదనుకుంటే నీకు తలదన్నేలాగా ఉంది భూమి. అసలు అందరి ముందు నీ ఫోన్ ఎలా పగలగొట్టిందమ్మాయి, అసలు నాకైతే నోట మాట రాలేదనుకో అని చెప్పి అనగానే, అవును అది అలా చేస్తుందని అనుకోలేదు, అసలు నేను చేసిన తప్పెక్కడిదంటే ఆ వీడియోని బావ దగ్గర తీసుకెళ్ళి చూపించి దాన్ని ఇంట్లో నుంచి గెంటించేయాల్సింది, అది లేట్ చేసి దాంతోనే చెప్పించాలి అనుకుని పప్పులో కాలేశాను, అదేమో నాకు ఏక్కు మేకై కూర్చుంది. ఇప్పుడేమో నన్ను నా ఆస్తి నా కూతురికి నాకు కాకుండా చేయాలని చూస్తుంది. కానీ ఏదో రకంగా దాన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటించి ఆస్తి రాసుకునేలాగా ప్లాన్ చేస్తాను. అది నీ వల్ల కాదమ్మాయి, నువ్వు తల కింద పెట్టి తపస్సు చేసినా అయ్యేటట్టు కనిపించట్లేదు. పిన్ని ఎందుకట్లా కిందకు లాగుతుంటావు మనిషిని, అలా ఎప్పటికీ అనుకోబాకు అని చెప్పేసి అంటుంది. వాస్తవం మాట్లాడానమ్మాయి, నీ కోపం వచ్చినా చేసినా జరిగేది అదే అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు ఆ అమ్మాయి ఏమీ చేయలేదని. కానీ నువ్వు అనుకున్నంత అంత చిన్న అమ్మాయి మాత్రం కాదు, తన దగ్గర ఏదో ఒక కళ ఉంది, అందుకే అలా తన చేతుల్లోకి తీసుకుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగానే భూమి శోభా రూపంలో వచ్చి చాలా చాలా చెప్తోంది. తన కోసం, తన మరణం కోసం ఏదో చెప్పాలని తహతహలాడుతుంది. ఈసారి తన మరణం కోసమే తెలుసుకోవాలి నేను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్ కూడా భూమితో మాట్లాడి, చాలా సంతోషమమ్మా, చాలా సంతోషంగా ఉంది, ఈరోజు నీ తల్లి కల నెరవేర్చావు.
బావగారి దగ్గర ఏ రూపంలో అయితే చెప్పాలనుకున్నావో చెప్పేశావు. ఇంకా బావగారు నాట్యం మీద కోపాన్ని పెట్టుకోరు. అతను ప్రతిరోజు నాట్యాన్ని కూడా ఆరాధిస్తారు. ఇప్పుడు నేను ఒకటి నమ్ముతున్నాను, ఎప్పుడు నాట్యాన్ని తను తన భార్య చావుకి కారణమైందని చాలా బాధతో ఉండేవారు. భూమి, మంచి పని చేసావు. మీ అమ్మ కళ నెరవేర్చడానికి మొదటగా ఒక అడుగు వేశావు. ఇంకా ఆయన ఒక్కొక్క కళా నాట్యాలయానికి ఎక్కడికక్కడ కట్టించడానికి పూనుకున్నారు. శోభాచంద్ర ఆశయం నెరవేరుతుందమ్మా. కన్న కూతురిగా నీ బాధ్యత నెరవేర్చుకుంటున్నావు. చాలా సంతోషం భూమి. అది నెరవేరిన తర్వాత గగన్ని కూడా నువ్వు గెలుచుకోవాలమ్మా. గగన్తో నీ పెళ్ళైతే కళ్ళారా చూసి ఆనందించాలి అనుకుంటున్నాను. అది ఎంతో త్వరలో లేదనుకుంటున్నాను. ఎందుకంటే గగన్ మనసులో నువ్వు ఉన్నావు, నీ మనసులో గగన్ ఉన్నాడు. ఎంత త్వరగా మీ ఇద్దరు ముందుకు వచ్చి పెళ్లి పెట్లు ఎక్కితే అంతగా మంచిదమ్మా. మనసులో మారకముందు తర్వాత ఒకవేళ ఎటువంటి మార్పులు వచ్చినా, వాడిలో మార్పు వచ్చినా నీలో మార్పు వచ్చినా ఆ తర్వాత మనం ఏమీ చేయలేం అని చెప్పేసి అనగానే, అవును మామయ్య, నాకు అలాగే ఉంది. కానీ నాన్న కోసమే ఆలోచిస్తున్నాను. నాన్నని ఇంకొకసారి కూడా గగన్నే చేసుకోవాలి అన్న విషయాన్ని కూడా అమ్మ చెప్తే నాన్న వింటారు. అంతకు మించి ఎవరి మాట నాన్న వినరు. ఏదో ఒక రోజున అమ్మతోనే చెప్పిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ కూడా తగిన సమయం చూసుకుని ఏదో ఒక నిర్ణయం తీసుకో భూమి అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇంకా నక్షత్ర అతిపెద్ద ప్లానే వేసుకుంటుంది. తనకి వాళ్ళమ్మ మహారాణిలాగా డ్రెస్ తీస్తుంది కదా, ఆ డ్రెస్ వేసుకుని మరి అందరి ముందు కేక్ కట్ చేయాలని ప్రతి సంవత్సరం అట్లానే చేస్తుంది కదా. ఈ సంవత్సరం మాత్రం మరి గగన్ మనసులో ఏముందో చాలా దగ్గరగా అర్థం చేసుకుంటుంది కదా. గగన్కి చాలా ట్రెడిషనల్ లుక్ అంటే ఇష్టపడుతున్నారని, ఇట్లా మోడర్న్ లుక్ అయితే ఇష్టపడటం లేదని ఆలోచించి తను ఓన్గా డిజైన్ చేయించుకున్న గాగ్రా లాంటి డ్రెస్ని మరి ట్రెడిషనల్ లుక్లో వచ్చే విధంగా ఉన్న డ్రెస్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఆ డ్రెస్ వేసుకుంటే చక్కగా అందరి ముందు గగన్ బావ నాకే ప్రపోజ్ చేస్తాడు, నేను భూమి లాంటి డ్రెస్ వేసుకుంటేనే బావకు నచ్చుతుంది అని చెప్పేసి హాఫ్ శారీ లాంటి బట్టలు పక్కన పెట్టుకుని ఇంకా అవే వేసుకోవాలని డిసైడ్ అవుతుంది. ఇంకా నక్షత్ర స్నానానికి వెళ్దామని చెప్పి టవల్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంకా అక్కడికి అపూర్వ పిన్ని ఇద్దరు వచ్చి హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి, నువ్వు హాయిగా ఆనందంగా 100 ఏళ్ళు ఐశ్వర్యంతో తులతూగాలమ్మా అని చెప్పి అనగానే thank you mummy, thank you అని చెప్పి కిస్ చేస్తుంది. అయితే బేబీ నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని చెప్పి అనగానే మమ్మీ నేను కూడా నీకు మంచి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. ఏంటి మమ్మీ ఏంటిదమ్మా అని చెప్పి అనగానే నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నప్పుడు ఏంటిదో ముందే ఎలా చెప్పేస్తాను మమ్మీ అని చెప్పేసి అంటుంది. అదేంటి నక్షత్ర చెప్తే ఏమైందమ్మా అని చెప్పి అంటుంది. నీకు తెలీదా పూర్వ, ఈ మధ్యకాలంలో పిల్లలందరూ ఇలాగే సర్ప్రైజులు ప్లాన్ చేసుకుంటున్నారు. అప్పుడు దాకా ఆగు, ఇప్పుడు దాకా ఆగిందని అప్పుడు ఆగలేవా అని చెప్పి అడ్డుపుల్ల వేస్తుంది. ఇంకా అపూర్వకి మండిపోతుంది. పిన్ని నా కూతురుతో నేనేదో మాట్లాడుతుంటే నీకెందుకు అని చెప్పి అనగానే ఎప్పుడు ఇంతేనమ్మా ఈ గోరింటాకు ఇలాగే మాట్లాడుతుంది అని చెప్పి అంటుంది. ఇంకా నక్షత్ర నువ్వు వెళ్ళి స్నానం చేసిరమ్మా అని చెప్పి అనగానే ఇంకా స్నానానికి వెళ్తుంది నక్షత్ర. ఇంకా అపూర్వ హాల్లోకి రాగానే అందరూ హాల్లోనే నించుని మాట్లాడుకుంటూ ఉంటారు. పుట్టినరోజులు ఎలా సెలబ్రేషన్ చేయాలి ఏంటి అన్నది ఒక ప్లాన్ ప్రకారం మాట్లాడదామని చెప్పి హాల్లోకి రాగానే భూమి కూడా అక్కడికి వస్తుంది. ఇంకా అపూర్వ ఏదో ప్లాన్ చేస్తుంది. నేను ఇంత చెప్పినా కానీ ఏదో దాని ప్లాన్లో అదైతే ఉంటుందని చెప్పి అలా భూమి ఆలోచనగా చూస్తూ ఉంటుంది. ఇంకా భూమి వంకే చూస్తూ ఉంటాడు చెర్రీ. ఇంకా ఇందు కూడా పక్కనే ఉండి ఏంట్రా అన్నయ్య భూమిని అలా తినేసేలాగా చూస్తున్నావేంటి, ఎంతైనా నువ్వు ప్రేమించింది తనకు చెప్పకపోయినా తను ఎక్కడున్నా కానీ అలా చూస్తావేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవునే, నా ప్రేమ దూరం నుంచి ఆరాధిస్తున్నాను, త్వరలోనే చెప్పాలనుకుంటున్నాను, చెప్తాననుకున్నప్పుడల్లాను ఏదో ఒకటి ఇలా వచ్చేస్తూ ఉంది. కానీ ఈరోజు నక్షత్ర బర్త్డేలో ఏమైనా జరగచ్చు, ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇందు మాత్రం త్వరగా చెప్పేస్తే క్లియర్గా ఉంటుంది కదరా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంక ఇదిలా ఉండగా నక్షత్ర వచ్చి తన గాగ్రా డ్రెస్ వేసుకుని మంచిగా హెయిర్ లీవ్ చేసుకుని నెక్లెస్ పెట్టుకుని కుందనపు బొమ్మలాగా తెలుగింటి ఆడపడుచులాగా రెడీ అవుతుంది. ఇంకా అలా రెడీ అయ్యి అవన్నీ వేసుకున్న తర్వాత అలా మెట్ల మించి నడిచి స్టెప్ మించి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉన్నప్పుడు ఇంకా ఇంట్లో వాళ్ళందరూ నక్షత్రని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు, భూమితో సహా. ఇంకా మావయ్య ఏంటి నక్షత్ర ఈ గెటప్లో వచ్చింది అని చెప్పి అనగానే ఏమోనమ్మా ఎప్పుడూ కూడా మోడ్రన్గా తయారైన నక్షత్ర ఈసారేంటో ఈ ట్రెడిషనల్ లుక్లో వస్తుంది, ఏదో అతిపెద్ద ప్లాన్ అయ్యే ఉంటుంది మామయ్య అనగానే అయ్యుండొచ్చమ్మా, అపూర్వ కూతురు కదా, ఏం ప్లాన్ చేసిందో ఏమో, ఏం ప్లాన్ అంటారేంటి మావయ్య, దాని ప్లాను చాలా వేరే ఉంది, దాన్ని అర్థం చేసుకోవడానికి ఇంకా మీకు తెలియటం లేదు. దానిదంతా నాకు తెలిసింది. గగన్ బావని ఇన్వైట్ చేసింది బర్త్డేకి, చేసి అందరి ముందు దీని ప్రేమ చెప్పాలి అనుకుంటుంది, చెప్పి బావ దగ్గర అవ్వాలనుకుంటుంది. కానీ అది ఎప్పటికీ జరగదు. నా మనసులో బావ ఉన్నారు, బావ మనసులో నేనున్నాను. అలాంటిది ఇది మధ్యలో వచ్చి బావని తన్నుకుపోదామని చూస్తుందేమో. అస్సలు క్షమించేదే లేదు. దీన్ని మొన్ననే చెంపలు వాయించి చావగొట్టి మరీ బాగా బెదిరించాను. అయినా ఇది దారికి రాలేదనుకో, ఈసారి దీనికి మామూలుగా ఉండదు అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఏంటమ్మా భూమి, నక్షత్రం మీద కోపం వస్తుందా అని చెప్పి అడుగుతాడు కృష్ణప్రసాద్. రాదా మావయ్య, ఇది వేసే ఒక్కొక్క అడుగు చూస్తూ ఉంటే మనిషికి వీళ్ళ అమ్మ కంటే ఇది చాలా ఘోరంగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి మామూలుగా నడుచుకుంటూ రాగానే అందరూ చూసేసరికి, ఏంటి హలో, నేను నక్షత్రని, అందరూ నన్ను ఎవరో హీరోయిన్ వచ్చినట్టు చూస్తున్నారేంటి అని చెప్పి అనగానే, చాలా బాగుందమ్మా, ఎన్నాళ్ళ నుంచో ఇలాంటి డ్రెస్లోనే నేను చూడాలి అనుకున్నాను, ఇన్నాళ్ళకి నా కోరిక నెరవేరింది నక్షత్ర, చాలా బాగుందమ్మా నీ డ్రెస్సు, అచ్చం భూమిలాగా తయారయ్యావు అనంగానే నక్షత్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇంత అందంగా రెడీ అయితే భూమితో పోలుస్తారేంటి అని చెప్పేసేసి అపూర్వకు కూడా రగిలిపోతూ ఉంటుంది. ఏంటండి మీరు, భూమి ఎక్కడా, మన నక్షత్ర ఎక్కడా? నక్షత్ర దివి నుండి భూమికి వచ్చిన దేవతలా ఉంది. ఎప్పుడు చూసినా భూమి హే అనుకుంటూ అనాకరి బట్టలు వేసుకుని ఉంటుంది, దాంతో పోలిక ఏంటండి? అపూర్వ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు నక్షత్ర భూమి ఇద్దరు రెండు కళ్ళలాంటి వాళ్ళు. నక్షత్ర కంటే భూమి పెద్దది. ఒకందుకు భూమినే నా పెద్ద కూతురు, నక్షత్ర నా రెండవ కూతురు. నువ్వు ఎప్పుడూ కూడా భూమిని కించపరిచినట్టు మాట్లాడావంటే పద్ధతిగా ఉండదు అని చెప్పి అనగానే, డబ్బుకి ఐశ్వర్యానికి వాటికే ప్రయారిటీ ఇవ్వకూడదు. భూమిలో ఆకాశమంత మంచితనం ఉంది, అమ్మలాంటి ఆరాధించే గుణం ఉంది, అచ్చం శోభ లాంటి మనస్తత్వంతో ఉంటుంది. తనని మించిన వాళ్ళు ఎవరున్నారు అని చెప్పి క్షమించండి బావా, ఏదో అలా వచ్చేసింది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి ఆ నక్షత్ర తల్లికి మించిన కూతురు కాబట్టి ఎలాంటి ట్విస్ట్ ఇస్తుందోనని అందరూ ఉత్కంఠగా చూస్తూ ఉంటే, అమ్మా నక్షత్ర, ఈ ఆనందంలో నువ్వేం కోరుకుంటే అది ఇవ్వాలనిపిస్తుందమ్మా అని చెప్పి అనగానే వెంటనే అపూర్వ, అమ్మ నక్షత్ర ముందు నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకో అని చెప్పి అనగానే నాన్నగారి దగ్గర తీసుకుంటానమ్మా, అంతకంటే ముందు ఇంకొక పని చేస్తాను అనగానే ఇంకా అందరూ చూస్తుండగా శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి నక్షత్ర దండం పెట్టుకుని, పెద్దమ్మ నా జీవితం అంత ఆనందంగా ఉండాలని, నాకు ఈ పుట్టినరోజులో మంచి జరగాలని ఆశీర్వదించు పెద్దమ్మ అని చెప్పేసి అంటుంది. ఇంకా అలా అనంగానే వెంటనే అపూర్వ, నీకెన్ని తెలివితేటలమ్మా, నిజంగా ముచ్చటేస్తుంది, పదమ్మా పూజ చేపిస్తాను అని చెప్పేసి అంటుంది. పూజ చేపించడం కాదమ్మా, పూజా విధానం అంతా నేర్చుకున్నాను, నేనే దగ్గరుండి పూజ చేసుకుంటాను అని చెప్పి పూజా మందిరంలోకి వెళ్ళి మరి పూజకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది నక్షత్ర. ఇంకా అందరూ చూస్తుండగానే చాలా మంచిగా మంత్రాలు చదువుకుంటూ పూజ చేసుకోవటం చూసి ఒకంత భూమికి అస్సలు అర్థం కాదు. ఇంకా శరత్చంద్ర గారికైతే ఆనందంతో వెల్లివిరుస్తూ ఉంటారు. అపూర్వకు కూడా నచ్చుతుంది. తన కూతురు మరి మంచిగా ఇలా చేస్తుందంటే ఎవరికైనా గర్వంగానే ఉంటుంది కదా. అలా అయిన తర్వాత తండ్రి దగ్గరకు వచ్చి ఆశీర్వచనాలు తీసుకోవాలమ్మా అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఇంకా పూజ అంతా అయినాక హారతంతా ఇచ్చిన తర్వాత ఇంకా శరత్చంద్ర గారి దగ్గరికి వస్తుంది నక్షత్ర. ఏం చేస్తుందని చెప్పి ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉంటుంది భూమి. రా డాడీ అని చెప్పేసి శోభాచంద్ర ఫోటో దగ్గరికి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళంగానే, ఏంటమ్మా ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు లేనిది ఇంతగా ఇలా మారిపోయావేంటమ్మా అని చెప్పి అడుగుతాడు. అమ్మ కంటే ముందు నీకు పెద్దమ్మే కదా నాన్న అని చెప్పి అనగానే, అవును తల్లి, మా ఇద్దరి జీవితాలు అపూర్వ రాకపోతే అంతకుముందు నా జీవితం వేరేగా ఉండేది అని చెప్పి అనగానే, మీ ఇద్దరు జాయింట్గా నన్ను ఆశీర్వదించండి నాన్న అని చెప్పి అనగానే, తప్పకుండానమ్మా, నీకు ఇంత మంచి ఐడియా ఎలా వచ్చిందమ్మా, చనిపోయిన నా శోభాచంద్ర ఆశీస్సులు తీసుకోవాలనని అనగానే, అదేంటి నాన్న, మనం ఇలా ఉన్నాము అంటే మనం తింటున్న ప్రతి రూపాయి వెనకాల పెద్దమ్మనే ఉన్నారు. అలాంటిది పెద్దమ్మ అని ఎలా మర్చిపోతాను? ప్రతి సంవత్సరం పెద్దమ్మని మనసులో ఆరాధించేదాన్ని, ఇప్పుడు ఎదురుగా ఆరాధిస్తున్నాను. మీ ఇద్దరు కలిసి నన్ను బ్లెస్ చేయండి నాన్న అని చెప్పి అనగానే అపూర్వకి పెద్ద షాకింగ్లా ఉంటుంది. అమ్మో అమ్మో అమ్మో, నా కూతురు నటించేస్తుంది, నేనే నటిననుకుంటే మహానటి అయిపోయింది, అసలు దీన్ని ఎక్కడ పట్టుకోవడానికి లేదు కదా, వాళ్ళ తండ్రి దగ్గర ఏదో రకంగా మార్కులు కొట్టేద్దామని చూస్తున్నట్టుంది, నేను చేయలేని పని నక్షత్ర చేస్తోంది, ఆస్తిని ఎలాగైనా రాయించుకోవాలనుకుంటుందేమో అని చెప్పి అనుకుంటూ, చెప్పు తల్లి నీకేం కావాలి ఈ ఆనందంలో, ఏమడిగినా ఇస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటారు. మరి నాన్న ఏమైనా ఇస్తారా అనగానే, ఇస్తాను తల్లి, ప్రామిస్ చేస్తున్నా. ప్రామిస్ చేస్తారా అని చెప్పి అడుగుతుంది. ప్రామిస్ చేస్తానమ్మా అని చెప్పేసి మాట ఇవ్వడానికి చేతిలో చేయి వేయడానికి వేస్తూ ఉండగా ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వస్తుంది భూమి. పరిగెత్తుకుంటూ వచ్చి, నాన్న ఏ విషయమూ తెలియకుండా అలా మాట ఎలా ఇచ్చేస్తారు నాన్న అని చెప్పి అనగానే, ఏంటమ్మా భూమి ఏమైంది, మాటే కదా అంటే మీరు చేయలేని పని, మీ గౌరవానికి భంగం కలిగించే పని ఏదైనా అడిగితే చేస్తారా నాన్న అని చెప్పి అనగానే, అలా ఎప్పటికీ చేయను. మరి ఇంకెందుకు నాన్న, తన విషయం ఏంటో కనుక్కున్నాక అప్పుడు మీరు మాట ఇవ్వాలి, ముందే ఇచ్చేస్తే ఎలాగా, తను ఏమడుగుతుందో తెలుసుకుని అప్పుడు మాట ఇవ్వండి నాన్న. శభాష్ భూమి, నువ్వు ఎక్కడున్నా నా కోసమే ఆలోచిస్తావమ్మా. నక్షత్రకి నీకు అదే తేడా. నక్షత్ర తన కోసం ఆలోచించుకుంటూ ఉంటుంది, నువ్వు నా కోసం ఆలోచిస్తూ ఉంటావు. నిజమైన కూతురువి నువ్వే అనిపించిద్ది అని చెప్పేసి మరొకసారి శరత్చంద్ర అనేసరికి భూమి అపూర్వకి రగిలిపోతూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న మీరా వీళ్ళంతా కూడా నిజమే అన్నయ్య, ఒక్కొక్కసారి భూమిని చూస్తుంటే ముచ్చటేస్తుంది, మన కుటుంబం కోసం ఆలోచిస్తుంది, ఎక్కువగా నువ్వంటే ప్రేమను పంచిద్ది. నిజంగా మన వదినకి కూతురు ఉంటే ఎలా ఉంటుందా, ఇలాగే భూమిలాగే ఉంటుంది అని చెప్పి అనిపిస్తుంది అని చెప్పి అనగానే ఇంకా వెంటనే భూమి మీరాని హగ్ చేసుకుంటుంది. మీరా కూడా చాలా దగ్గరగా వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మరి నక్షత్ర మాత్రం ఫూల్ అవుతుంది. తను నాన్నని ఇరికించాలని అందరి ముందు మాట తీసుకుంటే గగన్ బావని పెళ్లి చేసుకుంటాను, పుట్టినరోజులో చెప్తానని చెప్పేసి అతిపెద్ద ప్లానే వేస్తుంది. మరి ఆ ప్లాన్ని మరి మధ్యలోనే ఆపేసేలాగా భూమి తీసుకున్న నిర్ణయానికి బాగా డిసప్పాయింట్ అవుతుంది. ఇంకా మరి గగన్ని ఎలాగైనా సరే తన వశం చేసుకోవాలని అందరి ముందు తన పెళ్ళిని ప్రకటించాలని అనుకుంటున్న నక్షత్రకి మరి గగన్ భూమిలు జంటగా కలిసి ఒక ఆట ఆడుకోబోతున్నారా అంటే అవుననే చెప్పాలి. ఇంకా సాయంత్రానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. మధ్యాహ్నం మరి అందరూ కూడా ఉండగా ఇంకా లంచ్ చేస్తూ ఉండగా ఆనందంగా ఎవరికి వాళ్ళు ఉండగా భూమి నక్షత్రని పక్కకు తీసుకెళ్తుంది. ఏయ్ నక్షత్ర, ఏంటి నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? ఇంకా నీ మనసులో బావ మీద ఎలాంటి ఆలోచన తీసేసేయి, లేదు అంటే మామూలుగా ఉండదు. ఏంటి బెదిరిస్తున్నావా? అయినా నా మనసులో ఎవరున్నారు, ఏం చేస్తున్నారు నీకెందుకు చెప్పాలి నేను? ఇవాళ నా బర్త్డే, బావని పిలిచాను, వస్తారు, నాతో I love you చెప్తారు, నేను కూడా I love you చెప్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇదిగో ఇవాళ నీ పుట్టినరోజని చెయ్యెత్తి కొట్టలేకపోతున్నాను. మీ గగన్కి I love you చెప్పావనుకో ఇది పెద్ద రసాభాస అవుతుంది. మీ నాన్న నిన్ను మామూలుగా నాన్నతో నేను ఎలాగైనా ఒప్పించుకుంటాను, మధ్యలో నీ బాధేంటి అనంగానే, నా బాధేంటా, నేనేంటా, ఇప్పుడు చెప్తున్నాను చూడు.
నీకంటే ముందు నేను మీ గగన్ బావని ప్రేమిస్తున్నాను అని చెప్పి అనగానే, ఏంటి నువ్వు ప్రేమిస్తున్నావా అని నవ్వుతూ ఉంటుంది. నువ్వెవరో తెలీదు, నీ తల్లిదండ్రులు ఎవరో తెలీదు, నువ్వు ఒక అనాథవి, నువ్వు బావను ప్రేమించడం ఏంటి అనగానే, నోరు మూసుకో, నేను అనాథనన్నావంటే గొంతు పిసికి చంపేస్తాను అని చెప్పేసి అంటుంది. అనాథని అనాథ అనకపోతే మరి ఎవరనుకోవాలి? మా నాన్న నాన్న అని పిలిచేస్తే నాన్న అయిపోతారా? మా అమ్మని మమ్మీ అని పిలిస్తే మమ్మీ అయిపోతుందా? ఎక్కడమ్మా మీ అమ్మా నాన్న, ఎవరమ్మా, నువ్వెప్పుడు పుట్టావమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చూడు నక్షత్ర, నన్ను నా ఓర్పుని పరీక్షించకు. పుట్టినరోజులో గగన్ బావ వస్తాడు, నాకు I love you చెప్తాడు, చూస్తూ ఉండు అని చెప్పి అనగానే, పగటి కలలు కంటున్నావా, నీకు చెప్తారా అని చెప్పేసి అంటుంది. ఇంత అందమైన అసలు హీరోయిన్ మెటీరియల్ని నన్నే కన్నెత్తి చూడకుండా నేను ప్రపోజ్ చేస్తుంటే రిజెక్ట్ చేస్తున్న బావ నీకు I love you చెప్తాడు, మరి అదే పగటి కలలంటే అనగానే, బెట్టా అనగానే బెట్, తను ఎవరికి I love you చెప్తాడో చూస్తావా? ఖచ్చితంగా చూస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా నక్షత్ర వెంటనే మరి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా గగన్కి వెంటనే ఫోన్ మాట్లాడడానికి నక్షత్ర ఒక పావులాగా ఉపయోగపడుతుంది కదా, ముందు రోజే అనుకున్నాడు కదా, ఎలాగైనా బర్త్డేకి వెళ్ళి అక్కడ భూమికి ఏదో ఒక సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పి చూస్తుంటాడు. ఇంకా వెంటనే, బావా సాయంత్రం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి, వస్తున్నావా బావా, నేను ఇచ్చిన కోట్ వేసుకుని వస్తున్నావా అని చెప్పేసి అంటుంది. వస్తాను నక్షత్ర, నువ్వు ఇచ్చిన కోటు కూడా వేసుకుంటాను అని చెప్పేసి చాలా జోవియల్గా నవ్వుతూ మాట్లాడతాడు. అమ్మయ్య, బావ నన్ను అర్థం చేసుకున్నాడు, వస్తాడంట, ఎలాగైనా సరే నాన్నకి బావని తీసుకొచ్చి బావకిచ్చి పెళ్లి చేయాలని చెప్పి అడుగుతాను అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి గగన్తో కూడా మాట్లాడుతుంది. వెంటనే గగన్, ఏంటి భూమి ఇలా ఫోన్ చేసావు అనగానే, మీరు ఈవినింగ్ పార్టీకి వస్తున్నారా అని చెప్పి అడుగుతుంది. వస్తున్నాను అనగానే, చూడండి గగన్ గారు, మీకు ఒక సలహా ఇవ్వబోతున్నాను. మీ మనసులో ఏముందో నాకు చెప్పారు, కానీ ఇక్కడ నక్షత్ర మనసులో ఏముందో మీకు ఇంకా తెలియటం లేదు. తను ఇక్కడ పార్టీకి పిలిచి అందరి ముందు I love you చెప్పి మిమ్మల్ని ఇరికించాలని చూస్తుంది. దానికి దిమ్మ తిరిగిపోయేలాగా మీరు నేను ఒక ప్లాన్ వేయాలి. ఈ ప్లాన్తో అది మీకు దూరంగా జరిగిపోతుంది. శభాష్ భూమి, నేను కోరుకుంటున్నది కూడా అదే, మనిద్దరం ఒకటవ్వాలని అని చెప్పేసి ఇంకా నక్షత్రని దూరం పెట్టాలని ఉద్దేశంతో భూమి గగన్లు మరి ఒకరికొకరు దగ్గరవబోతున్నారు. తన ప్రేమ సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్న గగన్కి ఒక మంచి వరం లాంటి భూమి తోడు కాబోతుంది. ఇంకా బర్త్డే పార్టీకి వచ్చిన గగన్ అందరికీ షాక్. మరి ముఖ్యంగా అపూర్వ శరత్చంద్ర గగన్ చూసి ఎలా రియాక్ట్ అవుతారు? కూతురు అడిగినది మరి తనని గగన్ ఇన్వైట్ చేసినందుకు ఎలాంటి గొడవ చేయొద్దని మరి చెప్తుందా నక్షత్ర? తర్వాత ఏం జరిగిందన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.